హలో, నేను CS Rao. మెగాస్టార్ chiranjeevi అందరి వాడు అని పేరుంది ఆయనకి. రాజకీయాలు ఆయన్ని వదలట్లేదు, ఆయన మాత్రం రాజకీయాలను వదలాలి అనుకుంటున్నారు. ఇది విషయాన్ని అనేక సందర్భాల్లో chiranjeevi గారు చెప్పారు. ఇటీవల కాలంలో ఆయన లండన్ వెళ్ళారు రెండు రోజుల క్రితం. వెళ్ళినటువంటి సందర్భంగా లండన్లో జనసేన జెండాని పట్టుకున్నారు. అది ఆయన అభిమానులకి ఉత్సాహాన్ని నింపింది. పవన్ కళ్యాణ్ అభిమానులకు కూడా ఉత్సాహాన్ని నింపింది. ఆ ఫోటోను సోషల్ మీడియాలో వైరల్ చేస్తూ ఉన్నారు. మెగాస్టార్ chiranjeevi గారు జనసేన పార్టీలో రాబోయేటువంటి రోజుల్లో కీలక పాత్ర పోషించబోతున్నారు అనేటువంటి కామెంట్లు ఆ ఫోటో కింద పెడుతూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే అసలు మెగాస్టార్ chiranjeevi గారు లండన్ ఎందుకు వెళ్ళారు, ఆ లండన్లో ఆయనకు అవమానం జరిగింది అనేది ఇంకొక న్యూస్ వస్తుంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ మీద. మరి అది ఎంతవరకు నిజమా అనేది దాని మీద ఒక క్లారిటీ రావాల్సి ఉంది. బట్ సోషల్ మీడియాలో వస్తున్నటువంటి న్యూస్ని మాత్రమే మీ దగ్గర ప్రొజెక్ట్ చేస్తున్నాను. కీలకమైనటువంటి వెబ్సైట్లో కూడా వచ్చింది న్యూస్. chiranjeevi గారి అభిమానులు కొంతమంది లండన్కి ఆయన ఆహ్వానించారు. అక్కడ ఏదో కీలకమైనటువంటి మీటింగు, అవార్డులు ఇచ్చేటువంటి మీటింగు, నిష్ణాతులైనటువంటి ప్రతిభ కలిగినటువంటి వాళ్ళని ఎంపిక చేసి అవార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కాబట్టి మీలాంటి వాళ్ళు వచ్చి అవార్డు ఇస్తే బాగుంటుంది అనేటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఇన్వైట్ చేస్తే chiranjeevi గారు లండన్ వెళ్ళారు. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ జరిగినటువంటి కార్యక్రమం ఏంటంటే ఫండ్ రైజింగ్ కార్యక్రమం. జనరల్గా ఏంటంటే విదేశాల్లో ఉండేటువంటి తెలుగు వాళ్ళు, లేదంటే ఏ భాషకు సంబంధించినటువంటి వాళ్ళు అయినా కానీ, ప్రత్యేకించి తెలుగు వాళ్ళు కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ప్రాంతీయ ఆర్గ ఆర్గనైజేషన్స్, జాతీయ ఆర్గనైజేషన్స్ పెట్టుకుంటారు. ఆ సందర్భంగా వాళ్ళు ప్రతి ఏడాది ఫండ్ రైజింగ్ చేసుకుంటూ ఉంటారు. ఉదాహరణ తీసుకుంటే కనుక అమెరికాలో తానా, నాటా, నాట్స్, టాటా ఇలా రకరకాల ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, నేషనల్ ఆర్గనైజేషన్స్. వాటికి అనుబంధంగా ప్రాంతీయ ఆర్గనైజేషన్స్ కూడా ఉంటాయి. అలాగే లండన్లో కూడా తెలుగు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, వాటికి అనుబంధంగా కొన్ని ప్రాంతీయ ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. వాటిల్లో ఒకటి chiranjeevi గారిని ఆహ్వానించింది. ఆ మేరకు ఆయన వెళ్ళారు. తీరా వెళితే అక్కడ ఫండ్ రైజింగ్ కార్యక్రమం జరుగుతుంది. ఆ ఫండ్ రైజింగ్ కార్యక్రమం కూడా chiranjeevi గారి పేరు చెప్పి ఆ ఫండ్ రైజింగ్ కార్యక్రమాన్ని నిర్వహించుకున్నారు సక్సెస్ఫుల్గా అనేటువంటి న్యూస్ వస్తుంది. అంటే chiranjeevi గారికి చెప్పింది ఒక కార్యక్రమం, అక్కడికి వెళ్ళిన తర్వాత chiranjeevi గారిని మరొక రూపంలో వాళ్ళు ఉపయోగించుకున్నారు అనేటువంటిది మరొక న్యూస్. పైగా అక్కడ భారీ కార్యక్రమం అని చెప్పి చెప్పి chiranjeevi గారిని ఆహ్వానించారు. ఫట్టుమని వంద మంది కూడా లేకుండా ఆ కార్యక్రమం జరిగింది అనేది కూడా ఒక న్యూస్ ఇప్పుడు వస్తుంది సోషల్ మీడియాలో. ఇది chiranjeevi గారిని అవమానపరచడమేను అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో స్ప్రెడ్ అవుతున్నటువంటి న్యూస్. అయితే ఇక్కడ ఒక పాయింట్ మీకు ప్రత్యేకంగా చెప్పాలి. ఈ న్యూస్ ఎక్కడొస్తుంది అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిగా ఉన్నటువంటి సానుభూతిగా ఉన్నటువంటి వెబ్సైట్స్లోనే కొన్నిట్లో వస్తూ ఉంది. ఇది గమనించాలి. అందుకే నేను ధృవీకరించలేకపోతున్నా ఆ న్యూస్ని. అయితే ఆ ప్రచారాన్ని మాత్రం విస్తృతంగా చేస్తూ ఉన్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే chiranjeevi గారి అభిమానులు మాత్రం ఫోటోని జనసేన జెండా పట్టుకున్న, జనసేన బ్యానర్ పట్టుకున్నటువంటి ఫోటోని మాత్రం ట్రోల్ చేస్తున్నారు. అదే ఇది ఈ ఫోటో, chiranjeevi గారి అభిమానులు జనసేన జెండాని పట్టుకొని chiranjeevi గారితో ఫోటో తీసుకున్నటువంటి ఫోటో. ఇది ఇన్స్టాగ్రామ్లో వైరల్ అవుతున్నటువంటి ఫోటో. సో దీన్ని బేస్ చేసుకుంటే మనం రాబోయేటువంటి రోజుల్లో జనసేనకి ఆయన కీలక పాత్ర పోషించే అవకాశం ఉందా అనేటువంటి ఒక విశ్లేషణ మనం చేసుకుంటే కనుక, ఒకానొక సమయంలో పవన్ కళ్యాణ్ సీఎం అయితే సంతోషించేటువంటి వాళ్ళు తాను మొదట ఉంటానని చెప్పి chiranjeevi గారు అన్నారు ఒక ఇంటర్వ్యూలో. అంతేకాదు, అవసరమైతే అవసరమైతే జనసేన వైపు నిలబడతాను అని కూడా ఆయన సంకేతాలు ఇచ్చారు. కానీ ఇప్పటి వరకు కూడా ఆయన జనసేనలో ఎక్కడా కూడా వేదికల మీద ప్రత్యక్షంగా కనిపించలేదు. ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక సభ్యునిగానే ఆయన ఉన్నారు. ఆయన బీజేపీలోకి వెళ్తున్నారని కొన్ని రోజులు, కాదు కాదు ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారని మరికొన్ని రోజులు, లేదు లేదు జనసేన పార్టీలోకి ఆయన వెళ్తున్నారు, జనసేనలో కీలకం కాబోతున్నారని మరికొన్ని రోజులు, అసలు పవన్ కళ్యాణ్ గారిని లక్ష్యమే chiranjeevi గారిని సీఎం చేయటము అనేది మరొక అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో రకరకాలుగా ట్రోల్ చేస్తున్నటువంటి సందర్భాలు అనేకం ఉన్నాయి. అందుకే chiranjeevi గారు రాజకీయాల్ని వదిలిపెట్టినప్పటికీ ఆయన్ని రాజకీయాలు వదిలిపెట్టడం లేదు. ఇదే సినిమా డైలాగు కూడా ఒకటి ఆయన సినిమాలో పెట్టుకున్నారు. అనేక సందర్భాల్లో chiranjeevi గారి రాజకీయ ప్రయాణం గురించి ఎవరికి తోచిన విధంగా ఎవరి ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళు రకరకాలుగా ప్రొజెక్ట్ చేస్తూ ఉన్నారు. chiranjeevi గారిని పీసీసీ అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్కి ఉండమని చెప్పి షర్మిలా గారి కంటే ముందు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఇద్దరు పిలిచారు మాట్లాడాలని చెప్పి, కానీ ఆయన సున్నితంగా తిరస్కరించారు అనేటువంటి న్యూస్ అప్పట్లో వచ్చింది. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారు వేదిక మీద chiranjeevi గారు కనిపించారు.
chiranjeevi గారు అలాగే పవన్ కళ్యాణ్ గారిని రెండు చేతులతోటి లెఫ్ట్ రైట్ నుంచో పెట్టుకుని అభివాదం చేశారు నరేంద్ర మోడీ గారు. ఆ సందర్భంగా బీజేపీలోకి chiranjeevi గారు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. నరేంద్ర మోడీ గారికి పరిచయం చేశారు పవన్ కళ్యాణ్ chiranjeevi గారిని. సో chiranjeevi గారు అంటే నరేంద్ర మోడీ గారికి కూడా ప్రత్యేకమైనటువంటి అభిమానం ఉంది. మెగా ఫ్యామిలీ తోటి బీజేపీ అధిష్టానం చాలా సన్నిహితంగా ఉంటుంది కాబట్టి chiranjeevi గారిని బీజేపీలోకి తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది, బీజేపీ అధ్యక్షుని చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి ఎన్నికల ముందు జరిగినటువంటి ప్రచారం. ఇక సినిమాకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చినప్పుడు వాటి పరిష్కారం కోసం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారు. ఒక సంక్రాంతికి వెళ్ళి సతీ సమేతంగా అక్కడ విందు ఆరగించారు. ఆ విందు ఆరగించిన తర్వాత వచ్చినటువంటి పొలిటికల్ న్యూస్ ఏంటంటే రాబోయేటువంటి రోజుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళబోతున్నారు chiranjeevi గారు అనేటువంటి న్యూస్ అప్పట్లో బాగా స్ప్రెడ్ అయ్యింది. అయితే ఇప్పటి వరకు కూడా ఆయన ఏ పార్టీతో టచ్లో లేరు. జనసేనతో లేరు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో లేరు, తెలుగుదేశం పార్టీతో లేరు, లేదా కాంగ్రెస్ పార్టీతో లేరు. ఆయన సినిమాలు ఏదో ఆయన చేసుకుంటూ ఉన్నారు. బట్ ఏ పార్టీకి సంబంధించినటువంటి అభిమానులు chiranjeevi ని ప్రస్తావిస్తూ తమ పార్టీలోకి ఆయన వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఎప్పటికప్పుడు ఏదో ఒక రకంగా క్లూస్ ఇస్తూ ఉన్నారు. ఇప్పుడు తాజాగా జనసేన బ్యానర్ పట్టుకున్నటువంటి జనసేన అభిమానులు లండన్ వెళ్ళినటువంటి సందర్భంగా chiranjeevi గారితో ఒక ఫోటో దిగి దిగారు. ఆ ఫోటోని బహుశా ఆయన ప్రమేయం ఉందో లేదో కూడా మనకు తెలియదు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశారు. ఇప్పుడు అది వైరల్ అవుతుంది. సో జనసేనలో chiranjeevi గారు చేరబోతున్నారు, అందుకే అలాంటి ఫోటో ఆయన తీయించుకోవడానికి అంగీకరించారు అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ రాబోయేటువంటి రోజుల్లో తమ్ముడు పవన్ కళ్యాణ్ గారితో అన్న chiranjeevi గారు ట్రావెల్ అయ్యేటువంటి అవకాశం పొలిటికల్గా అనేటువంటి ఒక ట్రోల్ నడుస్తూ ఉంది సోషల్ మీడియాలో. మరి అది సాకారం అయ్యే అవకాశం ఉందా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.